చూడండి ఫ్రెండ్స్, మునగాకు తాలింపు ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదన్నమాట. ఎలా చేద్దాం అనేది చూసేద్దామా. చూడండి ఫ్రెండ్స్, మునగాకంతా అలా ఒలిచేసుకున్నాను నేనైతే. చిన్న 2 కట్టలు. కువైట్లో మాకు మునగాకు దొరికేది కష్టము. అంటే నేను బయట షాప్కి వెళ్ళినప్పుడు మా ఇంటి దగ్గర షాప్లో ఎప్పుడూ ఉండదు, ఈ రోజైతే ఉండింది, అందుకని తెచ్చుకున్నాను అనమాట తిందామని. ఇది సిటీకి పోతే కనుక దొరుకుతుంది, లేదంటే మన ఇండియా బకాలాలు అని ఉంటాయి, అక్కడైతే కనుక దొరుకుతుంది అనమాట. ఇక్కడ మన ఇండియా బకాలాలు లేవు మేము ఉండే దగ్గరలో అయితే కనుక. తర్వాత నేనుండే మా ఇంటి దగ్గర కూరగాయలకి వెళ్తాను, అక్కడ ఎప్పుడూ చూడలేదు నేను ఈ మునగాకుని. ఈసారి మాత్రం మునగాకు కూడా ఉన్నింది, కొత్తిమీర పక్కన పెట్టినారు. కాకపోతే కాస్ట్ ఎక్కువగా ఉన్నింది, చిన్న కట్టే 400 ఫీల్స్ అనమాట. అయినా పర్వాలేదనేసి నేను ఇంకా 2 కట్టలు అయితే తీసుకున్నాను అనమాట, తాలింపు చేసుకున్నామని. 2 కట్టలు చేస్తే ఎక్కువ అయిపోతుందేమో అనుకుంటున్నాను, అది చేస్తే ఎంత ఉంటుందో చూడాలి. అలాగా శుభ్రంగా కడిగేసి అలాగా నీళ్ళన్నీ ఉడిగిపోయేలాగా అలా పక్కనైతే పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు కర్రీకి అయితే రెడీ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఈ మునగాకు కూడా వారానికి దొరికితే కనుక వారానికి ఒకసారి తింటే చాలా హెల్త్కి మంచిదనమాట. తిరగమాతకి చూడండి ఫ్రెండ్స్, పచ్చెనగపప్పు ఒక స్పూను, మినపప్పు ఒక స్పూను, తర్వాత ఆవాలు ఒక స్పూను, జీలకర్ర అర టీ స్పూను, ఎండుమిరపకాయలు వేసాను. ఇవన్నీ బాగా ఫ్రై అయినాక ఆనియన్స్ పొడగ్గా కట్ చేసుకున్నాను అనమాట. ఇలాగా మీరు ఎలా చేస్తారో కామెంట్ అయితే చేయండి. నేనైతే ఇలా చేస్తాను ఫ్రెండ్స్. ఆనియన్స్ కూడా పొడగ్గా కట్ చేసుకున్నాను. ఆనియన్స్ ఎక్కువగా మగ్గాల్సిన పని లేదనమాట, లైట్గా మగ్గితే చాలు. తర్వాత మనకు ఆకుతో కూడా మగ్గిపోతాయి అన్నమాట. ఈ మునగాకు అనేది హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్. దొరికితే కనుక ఉంటే కనుక అవకాశం ఉంటే వారానికి ఒకసారి తిన్నామంటే మన ఆరోగ్యానికి చాలా మంచిది. కాకపోతే ఇక్కడ నాకు దొరకదు, ఎప్పుడూ ఉండదు. నేను కువైట్కి వచ్చినప్పటి నుండి ఇదే ఫస్ట్ టైం మునగాకు చూడటం. మేము ఉండే దగ్గర 20 సంవత్సరాల నుంచి అది ఎలాగో అందుకనేసి తీసుకొచ్చాను అనమాట. మిగతా కూరగాయలు ఉంటాయి కానీ ఇంకా నేను ఈ మునగాకులో ఉప్పు పసుపు వేసి కడిగాను ఫ్రెండ్స్. ఎక్కడి నుండి తెచ్చారో ఏమో అనేసి, అందుకని పచ్చగా ఉన్నాయి ఆకులు చూసారు కదా. ఇంకా కర్రీలో ఉప్పు పసుపు అయితే కొద్దిగా వేస్తాను లాస్ట్లో, ఇప్పుడైతే వేయను. ఇప్పుడు బాగా సన్న మంటలో అవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. దానికి ఈ ఫ్రై అయ్యేలోపు ఉప్పు వేసేసి మనము మూత పెట్టి సన్న మంటలోనే మగ్గించుకోవాలి. ఈ మూత పెట్టేసి సన్న మంట మగ్గుతూ ఉంటుంది. ఈ లోపల దీనికి మనం పప్పుల పొడి అనేది రెడీ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు. నేనైతే ఎలా చేస్తాననేది, ఏమేమి వేస్తాననేది చూపిస్తాను, చూసేయండి. శనక్కాయ పప్పులు అయితే ఒక 2 టీ స్పూన్ల దాకా వేసాను, వేయించుకుంటున్నాను అనమాట.
కొద్దిగానే కదా ఆకు అనేసి. దీనికి మళ్ళీ నేను కొబ్బరి పొడి వేస్తాను. ఎండుమిరపకాయలు కూడా అందులోనే వేసి వేయించుకుంటున్నాను అనమాట. కారం పొడి యూస్ చేయను, ఎలాంటి మసాలా పొడులు యూస్ చేయను ఫ్రెండ్స్. ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎండుమిరపకాయలు శనక్కాయ పప్పులు వేయించుకున్నామనుకో పక్కన పెట్టేసుకొని తర్వాత నూగులు ఒక 2 స్పూన్లు, కొబ్బరి ఒక స్పూను, కొబ్బరి పొడి అనమాట అది చూసారు కదా ఒక స్పూను. ఇవన్నీ పొడి కొట్టుకునేద్దాము. తెల్లగడ్డలు ఒక 10 వరకు అయితే ఒలిచిపెట్టాను అనమాట ఒక్క ముక్కలుగా. ఆకు చూసారా కొంచెమే అనమాట, అందుకని అన్నీ కొన్ని కొన్నిగా వేసాను అనమాట. నేనైతే చాలా ఎక్కువగా అవుతుందేమో కర్రీ అనుకున్నాను, 2 కట్టలు కదా అనేసి. ఇంకా సరేలే అనేసి పొడి అయితే రెడీ చేసుకున్నాం. అది ఇంకా కొంచెం మగ్గిపో వచ్చింది. నేను ఫోన్ ఎక్కడ పెట్టడానికి నాకు చోటు లేదు ఫ్రెండ్స్ మా కిచెన్లో. ఒక చేత్తో ఫోన్ పట్టుకుని ఒక చేత్తో అన్నీ చేస్తున్నాను అనమాట. అది కింద మీద పోసేసుకున్నాను. ఇంకా సరే మీకు చూపించడానికి ఎండుమిరపకాయలు శనక్కాయ పప్పులు కూడా వేసేసాను, కొబ్బరి నూగులు కూడా వేసేసాను అనమాట. ఇప్పుడైతే తెల్లగడ్డలు ఒకరు ముక్కలుగా ఒలిచినటివి ఒక 6-7 పాయలు 10 దాకా ఉంటాయి వేసేసాను అనమాట. ఈ కర్రీకి తెల్లగడ్డలు ఎంత ఎక్కువ వేస్తే అంత బాగుంటాయి. ఎక్కువగా నున్న కొట్టేసుకోకూడదు ఫ్రెండ్స్, చూసారు కదా అలాగనమాట. బరక బరకగా పట్టుకోవాలి తాలింపుకి. పొడి అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ కర్రీ కూడా ఉడికిపోయి ఉంటుంది. ఆకు చూడండి ఫ్రెండ్స్, బాగా ఫ్రై అయిపోయింది అనమాట. చూసారా, నీళ్ళు లేకుండా అలా వేసుకుంటే ఆకు అనేది పొడి పొడిగా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ పప్పుల పొడి వేసేస్తున్నాను. ఇంకా ఇప్పుడైతే ఒక్కరు పసుపు అయితే వేస్తాను ఫ్రెండ్స్. ఇందాక మనం ఆకు కడిగినప్పుడు వేసాను కదా, పచ్చగా ఉండింది కదా, అందుకని వేయలేదన్నమాట. ఇప్పుడు ఈ మసాలాకి అంతా పట్టాలనేసి కొద్దిగా ఇప్పుడైతే నేను పసుపు వేస్తున్నాను. ఇంకేమి ఉప్పు కూడా చూడాల్సిన పని లేదు ఫ్రెండ్స్, అన్నీ సరిపోయినాయి, కరెక్ట్గా ఉన్నాయన్నమాట. ఇంకా మనం సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవటమే. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. అలాగే మీరు ఎలా చేస్తారనేది కూడా కామెంట్ చేయండి. ఇది మాత్రం తప్పకుండా మీకు వీలు కుదిరితే దొరికితే కనుక తినండి ఫ్రెండ్స్. మునగాకు హెల్త్కి చాలా మంచిదన్నమాట. ఇదో చూడండి, నేనైతే ఆకు ఎక్కువగా లేకుండా పప్పుల పొడి ఎక్కువగా ఆనియన్స్ అన్నీ వేసాను. చాలా టేస్టీగా తెల్లగడ్డ అయితే ఎక్కువగా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. Thank you for watching.